కొత్త కొత్త రికార్డులు క్రియేట్ చేయొచ్చు, కానీ ఒక్కసారి వెనక్కెళ్ళి చూస్తే రికార్డులు అనే పదం పుట్టిందే మెగాస్టార్తో. ఆచార్య సినిమా చూసి కొంచెం అటు ఇటు అయితే వాడెవడో మెగాస్టార్ చిరంజీవి గారి పని అయిపోయిందా అని రాశాడు. వాల్తేరు వీరయ్యతో వాడి గోప పగలగొట్టి రికార్డులు కొల్లగొట్టి ఒక్కసారి నెంబర్ వన్ అయితే ఆల్వేస్ నెంబర్ వన్ రా అని ప్రూవ్ చేసిన స్టార్ మెగాస్టార్. చేతికి రాత నోటికి మాట వచ్చిన ప్రతి ఒక్కడూ చిరంజీవి గారిని విమర్శించేవాడే. మీ విమర్శలకి చిరంజీవి గారి చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుక కూడా కదలదు, నేను చెప్తున్నాను. చిరంజీవి గారు అంటే అంత ఈజీ కదా, ఆయన గురించి ప్రతి ఒక్కడు ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటారు. ఆయన గొప్పతనం, ఆయన రీసెంట్గా పొన్నాంబలం అని ఒక విలన మీ అందరికీ తెలుసు. ఆయన చావు బతుకుల మధ్యలో ఉంటే నలభై లక్షలు హెల్ప్ చేసి ఆయన చావకుండా బతికేలా ఉన్నాడంటే that is megastar. అలా ఎంతో మందికి సహాయం చేసిన గుణం మెగాస్టార్ది. ఇక మా మా అన్నయ్య మా పవన్ కళ్యాణ్ గారు, ఆయన.